హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం అతి తక్కువ ఖర్చుతో ఇడ్లీలకి, దోశలకి, పునుగులకి అన్నిటికీ ఉపయోగపడే పిండి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ రెండు కప్పుల ఉప్పుడు బియ్యం, ఒక కప్పు మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఇవి వాటితో పాటు నేను నాలుగు కప్పుల రేషన్ బియ్యం కూడా తీసుకున్నాను. కానీ నేను ఇవి ఈ మూడింటిని మాత్రమే ఇక్కడ నానబెట్టుకుంటున్నాను. ఉప్పుడు బియ్యం, మినపప్పు, మెంతులను మాత్రమే నానబెట్టుకుంటున్నాను. మీరు చూసినట్లయితే ఆ మూడేనే యాడ్ చేస్తున్నాను, పచ్చి బియ్యం యాడ్ చేయడం లేదు. ఇవి నానబెట్టిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని అవి బుడగలు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ అయిన తర్వాత ఈ నాలుగు కప్పుల రేషన్ బియ్యాన్ని అందులో వేసి గ్యాస్ ఆఫ్ చేసేసి కలపెట్టుకొని ఆ వాటర్ హీట్ తగ్గిన తర్వాత కడుక్కొని వంచేసుకోవాలండి. అంతే. అలా అయిన తర్వాత మనం వీటిలన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్లో యాడ్ చేసే క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఈసారి నేను మళ్ళీ ఇడ్లి పిండి చేస్తున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి క్లియర్గా చూపిస్తాను. వీటిలన్నిటిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేను నెక్స్ట్ డే ఆ పిండితో ఇడ్లీలు పెడుతున్నాను. మీరు పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడు మరీ మెత్తగా చేసుకోకండి, కొంచెం నూకుండేలాగా చేసుకోండి. ఇక్కడ నేను ఆ పిండిని ఇడ్లీల కోసం తీసుకున్నాను. ఇందులో నేను కొంచెం సోడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీలు పెట్టుకోవాలండి. ప్రతిదీ ఇడ్లీలు, దోశలు, పునుగులు, బోండాలు అన్నీ బాగా వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగా వస్తాయి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు ఒకసారి కమెంట్ చేయండి. నేను ఇక్కడ ఇడ్లీ ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని అన్నిటికీ అప్లై చేసుకున్న తర్వాత ఇడ్లీలు పెట్టుకుంటున్నాను. నేను లాస్ట్లో చూపిస్తానండి మా ఇడ్లీలు ఎలా వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా ఫ్లఫీగా బాగా వచ్చాయి, చాలా మెత్తగా ఉంటాయండి. వేడి మీద తిన్నారంటే చాలా బాగుంటాయి. అంతే అండి, తక్కువ ఖర్చుతో అన్నిటికీ ఉపయోగపిండి రెడీ. Thanks for watching.